Hello students, welcome back to our channel. ఈ వీడియోలో థర్డ్ క్లాస్ తెలుగుకి సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ చూద్దాం. మీలో ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే చేయండి. అలాగే డిస్క్రిప్షన్లో మా టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఇచ్చాం, దానిపైన క్లిక్ చేసి జాయిన్ అవ్వండి. ఈ బిట్స్కి సంబంధించిన పీడిఎఫ్ మీకు కావాలంటే టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఫస్ట్ క్వశ్చన్, తెలుగు తల్లి అనే పాఠం యొక్క ఇతివృత్తం దేశభక్తి. మర్యాద చేద్దాం అనే పాఠం యొక్క ఇతివృత్తం హాస్యం. మంచి బాలుడు అనే పాఠం యొక్క ఇతివృత్తం సహానుభూతి. నా బాల్యం అనే పాఠం యొక్క ఇతివృత్తం కళలు. పొడుపు విడుపు అనే పాఠం యొక్క ఇతివృత్తం భాషాభిరుచి. మేమే మేకపిల్ల అనే పాఠం యొక్క ఇతివృత్తం పరస్పర సహకారం. పద్యరత్నాలు అనే పాఠం యొక్క ఇతివృత్తం నైతిక విలువలు. మా ఊరి ఏరు అనే పాఠం యొక్క ఇతివృత్తం ప్రకృతి వర్ణన. తొలి పండుగ అనే పాఠం యొక్క ఇతివృత్తం సంస్కృతి సంప్రదాయాలు. తెలుగు తల్లి అనే పాఠం యొక్క ప్రక్రియ గేయం. మర్యాద చేద్దాం అనే పాఠం యొక్క ప్రక్రియ కథ. మంచి బాలుడు అనే పాఠం యొక్క ప్రక్రియ గేయ కథ. నా బాల్యం అనే పాఠం యొక్క ప్రక్రియ ఆత్మకథ. పొడుపు విడుపు అనే పాఠం యొక్క ప్రక్రియ సంభాషణ. మేమే మేకపిల్ల అనే పాఠం యొక్క ప్రక్రియ కథ. పద్యరత్నాలు అనే పాఠం యొక్క ప్రక్రియ పద్యాలు. మా ఊరి ఏరు అనే పాఠం యొక్క ప్రక్రియ గేయం. తొలి పండుగ అనే పాఠం యొక్క ప్రక్రియ కథనం. ఏపీ డిఎస్సికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ మీరు తెలుసుకోవాలంటే యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే డిస్క్రిప్షన్లో మా టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఇచ్చాము, దానిపైన క్లిక్ చేసి ఏపీ టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన డైలీ ఫ్రీ ఆన్లైన్ టెస్టులు రాయండి. నెక్స్ట్ క్వశ్చన్, తెలుగు తల్లి అనే పాఠం యొక్క రచయిత శ్రీశ్రీ. తల్లి భారతి వందనం అనే పాఠం యొక్క రచయిత దాశరథి కృష్ణమాచార్య. ఐకమత్యం అనే పాఠం యొక్క రచయిత లియో టాల్స్టాయ్. మంచి బాలుడు అనే పాఠం యొక్క రచయిత ఆలూరి బైరాగి. కలపండి చేయి చేయి అనే పాఠం యొక్క రచయిత దేవులపల్లి కృష్ణశాస్త్రి. నా బాల్యం అనే పాఠం యొక్క రచయిత అంగడాల రమణమూర్తి. బంగారు పాపాయి అనే పాఠం యొక్క రచయిత మంచాల జగన్నాథరావు. పొడుపు విడుపు అనే పాఠం యొక్క రచయిత చింతా దీక్షితులు. చందమామ అనే పాఠం యొక్క రచయిత నండూరి రామ్మోహన్ రావు. మేమే మేకపిల్ల అనే పాఠం యొక్క రచయిత ఆర్ శకుంతల.
తెలుగు తోట అనే పాఠం యొక్క రచయిత కందుకూరి రామభద్రరావు. పద్యరత్నాలు అనే పాఠం యొక్క రచయిత శతక కవులు. అందమైన పాట అనే పాఠం యొక్క రచయిత జీవి సుబ్రహ్మణ్యం. మా ఊరి ఏరు అనే పాఠం యొక్క రచయిత మధురాంతకం రాజారాం. పంట చేలు అనే పాఠం యొక్క రచయిత పాలగుమ్మి విశ్వనాథం. అందాల తోటలో అనే పాఠం యొక్క రచయిత కస్తూరి నరసింహమూర్తి. నక్కయుక్తి అనే పాఠం యొక్క రచయిత జంధ్యాల సుబ్రహ్మణ్య శాస్త్రి. మర్యాద చేద్దాం అనే పాఠం దేని నుండి గ్రహించబడింది? పరమానందయ్య శిష్యుల కథల నుండి గ్రహించబడింది మర్యాద చేద్దాం అనే పాఠం. రేలా రేలా అనేది ఎటువంటి గేయం? జానపద గేయం. జింక అనేది ఎటువంటి కథ? ఈసఫ్ కథ. బావిలో నీళ్లు అనే పాఠం దేని నుండి గ్రహించబడింది? అక్బర్ బీర్బల్ కథల నుండి గ్రహించబడింది. వికట కవి అనే పాఠం దేని నుండి గ్రహించబడింది? తెనాలి రామకృష్ణ కథల నుండి గ్రహించబడింది. దిలీపుని కథ అనేది ఎటువంటి కథ? పురాణ కథ. బుద్ధి బలం అనే పాఠం దేని నుండి గ్రహించబడింది? పంచతంత్ర కథలు. నక్కయుక్తి అనేది ఎటువంటి కథ? జానపద కథ. ఏపీడిఎస్సికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవడానికి మన యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. నెక్స్ట్ క్వశ్చన్, శ్రీశ్రీ ఏ విధంగా ప్రసిద్ధి పొందారు? శ్రీశ్రీ మహాకవి, అభ్యుదయ యుగకర్త, కథకులు, నాటకకర్త, విమర్శకులు, అనువాదకులుగా ప్రసిద్ధి పొందారు. శ్రీశ్రీ రచనలు తెలపండి. మహాప్రస్థానం, మరో ప్రస్థానం, ఖడ్గసృష్టి, అనంతం. నిజాం నిరంకుశత్వం మీద ధిక్కార స్వరం వినిపించిన కవి దాశరథి కృష్ణమాచార్య. నిజాం రాచరికం నుండి తెలంగాణ రాష్ట్ర విమోచనకు మేలుకొలుపు పాడినవారు దాశరథి కృష్ణమాచార్య. పద్యాన్ని పాటని సమానంగా నిర్వహించిన కవి దాశరథి కృష్ణమాచార్య. దాశరథి కృష్ణమాచార్యుని రచనలు అగ్నిధార, రుద్రవీణ, మహాంధ్రోదయం, తిమిరంతో సమరం. శ్రీశ్రీ యొక్క స్వీయ చరిత్ర అనంతం. దాశరథి కృష్ణమాచార్యుని యొక్క స్వీయ చరిత్ర యాత్రాస్మృతి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆస్థాన కవిగా ఉన్నవారు దాశరథి.
రష్యన్ కథకులు మరియు నవలాకారుడు లియో టాల్స్టాయ్. లియో టాల్స్టాయ్ రచించిన నవలలు సమరం శాంతి, ఆనా కెరెనినా. 20వ శతాబ్దపు అగ్రశ్రేణి తెలుగు కవుల్లో ఒకరు ఆలూరి బైరాగి. మానవుడి అస్తిత్వ వేదనని కవిత్వంగా వెలువరించినవారు ఆలూరి బైరాగి. ఆలూరి బైరాగి రచనలు చీకటి మేడలు, నూతిలో గొంతుకలు, ఆగమగీతి, దివ్య భవనం. బాలల కోసం చక్కటి గేయ కథలు రాసినవారు ఆలూరి బైరాగి. కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు పొందినవారు ఆలూరి బైరాగి. ఆధునిక తెలుగు కవిత్వంలో భావకవిత్వ యుగానికి తలుపులు తెరిచినవారు దేవులపల్లి కృష్ణశాస్త్రి. అచ్చమైన తెలుగు కవి దేవులపల్లి కృష్ణశాస్త్రి. దేవులపల్లి కృష్ణశాస్త్రి కవిత్వ లక్షణాలు: అక్షర రమ్యత, భావనా సౌకుమార్యం, శబ్ద సంస్కారం. శ్రీశ్రీ ఎవరి కవిత్వాన్ని ఇక్షురసంతో పోల్చారు? దేవులపల్లి కృష్ణశాస్త్రి కవిత్వాన్ని. దేవులపల్లి కృష్ణశాస్త్రి రచనలు కృష్ణపక్షం, ఊర్వశి, ప్రవాసము. పద్మభూషణ్ అవార్డు పొందినవారు దేవులపల్లి కృష్ణశాస్త్రి. షేక్ నాజర్ ఎక్కడ జన్మించారు? గుంటూరు జిల్లా పొన్నెకల్లు గ్రామంలో. షేక్ నాజర్ ఎప్పుడు జన్మించారు? 1920 ఫిబ్రవరి 5. షేక్ నాజర్ తల్లిదండ్రులు ఎవరు? షేక్ మస్తాన్, షేక్ బీనాబీ. తల్లిదండ్రుల, గురువుల ప్రోత్సాహంతో ప్రాచీన జానపద కళారూపమైన బుర్రకథ ప్రక్రియకు మెరుగులు దిద్దినవారు షేక్ నాజర్. షేక్ నాజర్ బుర్రకథలోని అంశాలు: పల్నాటి యుద్ధం, వీరాభిమన్యు, బొబ్బిలి యుద్ధం, అల్లూరి సీతారామరాజు, బెంగాల్ కరువు. నాజర్ చేసిన కృషిని గుర్తించి భారత ప్రభుత్వం ఎప్పుడు పద్మశ్రీ పురస్కారాన్ని ఇచ్చింది? 1986లో. షేక్ నాజర్ ఎప్పుడు మరణించెను? 1997 ఫిబ్రవరి 21. షేక్ నాజర్ స్వీయ చరిత్ర పేరు పింజారి. ప్రసిద్ధ వాగ్గేయకారుల కృతులకు స్వరరచన చేసినవారు మంచాల జగన్నాథరావు. తెలుగులో బాల సాహిత్యానికి తొలితరం మార్గదర్శకుల్లో ముఖ్యులు చింతా దీక్షితులు. గిరిజనులు, సంచార జాతుల గురించి తెలుగులో కథలు రాసిన రచయిత, తొలి రచయిత చింతా దీక్షితులు.
చింతా దీక్షితుల రచనలు ఏకాదశి, శబరి, వటిరావు కథలు, లక్క పిడతలు. ఎవరు జానపద గేయాలను సేకరించారు? చింతా దీక్షితులు. హరివిల్లు అనే బాలగేయాల సంపుటి రచయిత నండూరి రామ్మోహన్ రావు. నరావతారం, విశ్వరూపం ద్వారా విజ్ఞాన శాస్త్రాన్ని సులభ శైలిలో పాఠకులకు పరిచయం చేసినవారు నండూరి రామ్మోహన్ రావు. నండూరి రామ్మోహన్ రావు ఇతర రచనలు విశ్వదర్శనం, అక్షరయాత్ర. మార్క్ ట్వెయిన్ రచించిన రచనలను అనువదించిన వారు నండూరి రామ్మోహన్ రావు. 1949లో బాపట్లకు చెందిన ఎవరు చందమామ కథలు రాశారు? ఆర్ శకుంతల. కందుకూరి రామభద్రరావు రచనలు లేమొగ్గ, తరంగిణి, గేయమంజరి. వేమన శతకం రచయిత వేమన. సుమతి శతకం రచయిత బద్దెన. గువ్వల చెన్న శతకం రచయిత గువ్వల చెన్నడు. విజయశ్రీ, ఉదయశ్రీ, కరుణశ్రీ వంటి కావ్యాలు రచించిన వారు జంధ్యాల పాపయ్య శాస్త్రి. దువ్వూరి రామిరెడ్డి రచనలు కృషీవలుడు, జలదాంగన, పానశాల, గులాబీ తోట. తెలుగులో నవ్య సంప్రదాయ దృష్టితో సాహిత్య విమర్శ చేపట్టినవారు జీవి సుబ్రహ్మణ్యం. జీవి సుబ్రహ్మణ్యం రచనలు వీరరసము, రసోల్లాసము సాహిత్య చరిత్రలో చర్చనీయాంశాలు. రాయలసీమ జీవితాన్ని ప్రతిబింబిస్తూ 400 పైగా కథలు రాసినవారు మధురాంతకం రాజారాం. ఉత్తమ ఉపాధ్యాయుడు మరియు కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం పొందినవారు మధురాంతకం రాజారాం. లలిత సంగీతానికి ప్రచారం కల్పించినవారు పాలగుమ్మి విశ్వనాథం. పాపాయి సిరులు అనే గేయ సంపుటి రచయిత కస్తూరి నరసింహమూర్తి. జంధ్యాల సుబ్రహ్మణ్య శాస్త్రి రచనలు ఆంధ్రుల చరిత్ర, ఆంధ్ర సామ్రాజ్యం, రత్నలక్ష్మి శతపత్రం, కేనోపనిషత్తు. తెలుగులో మొదటి కవయిత్రి తాళ్లపాక తిమ్మక్క లేదా తాళ్లపాక తిరుమలమ్మ. సుభద్రా కళ్యాణం అనే కావ్యాన్ని రాసినవారు తాళ్లపాక తిమ్మక్క. ఈ బిట్స్కి సంబంధించిన పీడిఎఫ్ మీకు కావాలి అంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన మా టెలిగ్రామ్ గ్రూప్ లింక్ పైన క్లిక్ చేసి జాయిన్ అవ్వండి. అలాగే ఏపీ డిఎస్సికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవాలి అంటే మన యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి.